వెల్కమ్ టు స్టూడియో ఫోర్ న్యూస్ జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో మాజీ మంత్రి కోపుల ఈశ్వర ఆదేశాల మేరకు ఎండపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం మందిర బారాస పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపి తహసీల్దార్కు బారాసా నాయకులు వినతిపత్రం అందించడం జరిగింది నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం సన్న రకం వరి ధాన్యానికి క్వింటాల్ ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడం జరిగింది కానీ తెలంగాణ రైతాంగం అంతా ఎక్కువ శాతంలో దొడ్డు వడ్లనే పండిస్తారు కాబట్టి దొడ్డు రకం వడ్లకు కూడా క్వింటాల్ కు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేసి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు సింహాచలం జగన్ ఎంపీటీసీ గాజుల మల్లేశం కోఆపరేషన్ సభ్యులు ఎండి రియాస్ నాయకులు మారం జగన్మోహన్ రెడ్డి మ్యాకుల రాజేశం ఏలైటి చంద్రారెడ్డి వ్యాల రామ్రెడ్డి అనిల్ రెడ్డి వడదం నారాయణ జగపతి గౌడ్ అలాగే మైలారపు సతీష్ మంతన రామయ్య ఇప్పల రాజు కృష్ణ దేవి నరేష్ బతిని రావి సంపత్తి సతీష్ బోరగడ్డ మోనిక దుష్యంత రాణి కార్యకర్తలు నాయకులు తదితరులు పాల్గొన్నారు రైతులకు ఏదైతే నిన్న కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి సన్నవాట్లకు ఐదు వందల రూపాయల బోనస్ అది కూడా నెక్స్ట్ వచ్చే క్రాప్ నుంచి చెప్పారో దాన్ని తెలంగాణ బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది అందులో భాగంగానే ఈరోజు ఎమ్ఆర్ఓకు పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది సన్నపట్లకు మాత్రమే ఐదు వందలు బోనస్ అని చెప్పి ఎందుకు చెప్పారంటే దానిలో అంతరాధం ఏంటి అంటే వాస్తవానికి సన్నపట్లకు బయట రేటు మనం చూసిన మూడు వేల రూపాయలు క్వింటల్ చొప్పున మనకి ఇప్పుడు మొన్న పోయినాయి మనకు గవర్నమెంట్ రేటు ఏ గ్రేడ్ ప్రకారం ఇరవై రెండు వందలు మాత్రం ఉన్నది ఇంకొక ఐదు వందలు పెరుగుతుంది కాబట్టి సన్నపట్లకి ఇస్తే కానీ ఇప్పుడు బయట మూడు వేలకు పోతే నువ్వు ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై వందలు పోతే నీకు ఎవరిస్తారు ఇక్కడ అంటే మనం ఇచ్చినా ఒకటే తీయకున్నా ఒకటే బయట అమ్ముకుంటారు బయట అమ్ముకుంటారు బయట రేట్ వస్తుంది మనం ఇప్పుడు ఏదైతే ఐదు వందలు బోన్ ఇస్తామో దానికంటే ఎక్కువ ఇంకా బయట కొనుగోలు చేస్తారు కాబట్టి అది కాకుండా ఇది ఒక మెయిన్ ట్రిక్ ఉపయోగించి వీళ్ళు ఈ విధంగా మాత్రం ఎన్నుకోవడం జరిగింది ఏది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మేము అది కాదు చెప్పేది నైంటీ పర్సెంట్ దొడ్లు వాట్లు మన తెలంగాణ ప్రాంతం లోపల పండిస్తున్న రైతులు సన్నపాట్లు దొడ్డు వాటిలో కాకుండా మొత్తం ఏ ఏవైనా మంచిదే ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించాలని చెప్పి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది గతంలో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఐకేపీ సెంటర్లలో రోడ్ల మీద ధర్నాలు చేశారు ఎందుకంటే తప్పతాలును దృష్టిలో పెట్టుకొని ఒక క్వింటాల్ ఐదు కిలోలు రైస్ మిల్లర్లు అదనంగా చూకుంటారు తప్పతాలు లేకుండా కటింగ్ లేకుండా మేము మా ప్రభుత్వం అయితే పెడతామని చెప్పి మాయమాటలు చెప్పి గద్దె ప్రభుత్వం ఈ రోజు ఏం జరుగుతుంది రైతులకు ఏం న్యాయం జరుగుతుంది అని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రతి ఏ కళాం అయినా కానీ గింటలకు ఐదు కిలోలు ఆరు కిలోలు ఇట్లా తప్పదాలు పెరిగిన చేస్తారు అట్లయితేనే జోక్కుంటారు లేకపోతే మరి నిద్రపోతుంది యంత్రాంగం అంతా ఏం చేస్తారు ఒక్కసారి రైస్ మిల్లర్ తెలుసుకోవాలి తర్వాత రైతులను తెలుసుకోవాలి ఏ విధంగా అయితే వీళ్ళు కటింగ్ చేస్తారు ఆ కటింగ్ చేసే చర్యలు తీసుకుంటామని చెప్పారు ఎవరికైనా చర్యలు తీసుకుని ఇంతవరకు అని చెప్పి మేము తెలంగాణ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అందరికీ నమస్కారం జిల్లా ఎండపల్లి మండల టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎండపల్లి మండల కేంద్రం ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ ముందట ఈ రైతుల కోసం ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది రైతులేదే రాజ్యం లేదని గత పది పదిహేను సంవత్సరం తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక రైతుల కోసం చేయని పథకం లేదు ఐకేపీ సెంటర్లు పెట్టి ఎప్పటికప్పుడు వడ్లను కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటలలో వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసిన గొప్ప రైతు పక్షపాతి మన ముఖ్యమంత్రి వర్యులు అయితే ఇప్పుడు బట్లు కొంటున్నారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కు బోనస్ను ప్రకటిస్తూ ప్రకటించారు కానీ నిన్న మంత్రి మండలి సమావేశం పెట్టుకొని పత్రికాముఖంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ను ప్రకటిస్తున్నామని ప్రకటించు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇక్కడ రైతాంగం అంతా సన్న వడ్లు దొడ్డు వడ్లు అన్ని పండిస్తారు కాబట్టి ఏదైతే మీరు సన్న వడ్లకు కింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించో దానితో పాటుగా దొడ్డు వడ్లకు కూడా బే షరతుగా అన్ని వడ్లకు సన్న వడ్లు కావచ్చు దొడ్డు వడ్లు కావచ్చు దొడ్డు వడ్లకు కూడా పింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ను బేషరత్ మీరు ప్రకటించాలని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం అందుకు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసర్ కూడా ఎంఆర్ఓ ఆఫీసర్ కూడా తహసీల్దార్ కూడా ఇప్పుడు వినతి పత్రం అందజేయడం జరుగుతుంది మేము చెప్తున్నాం మీరైతే ఏం చెప్పారో చెప్పింది దాన్ని చేయాలని మేము ఎండపల్లి మండల పార్టీ పక్షాన ఈరోజు వినతి పత్రం ఇస్తున్నాం దయచేసి మీరు ఏదైతే ప్రకటించిందో రైతులతో ఆడుకోకుండా రైతులు ఆహార నిష్టలు కష్టపడి పంట పండించి ఈరోజు ఐకేపీ సెంటర్లో వాళ్ళు జోకించుకుంటున్నారు వడ్లు అమ్ముతున్నారు ఒకరికి ఇచ్చి ఒక రైతుకు సన్న బియ్యానికి సన్న వడ్లకని ఐదు వందలు బోనస్ ఇచ్చి మరొక రైతుకి ఇవ్వకపోతే ఎవరు ఊకోరు ఈ రైతాంగం పక్షాన మేమంతా ఉంటూ ఖచ్చితంగా దొడ్డు వాళ్ల కూడా ఐదు వందల బోనస్ ప్రకటించేదాకా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని తెలియజేస్తాం